జై వాస్వి వాసవి శతమానం భవతి స్వాగతం సుస్వాగతం ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకునే మీ వాసవి నాయకులను చూద్దాం నా పేరు అండి ఉమార్ అండి మా అమ్మాయి పేరు కీర్తన పామ్ సోరియాసిస్ ఉంటుంది నాకు మేము మా అమ్మాయికి సోరియాసిస్ తో ఫోర్ ఇయర్స్ నుంచి బాధపడుతుంది నమాజ్ చదవడానికి కూడా నేను షై ఫీల్ అయ్యాను నేను ఉన్న హోమియోపతిలో మొత్తం సర్చ్ చేశాను దానిలో హోమియో ఇంటర్నేషనల్ అనేది బెస్ట్ అని తెలిసింది వి ఆర్ హ్యాపీ విత్ హోమియోకేర్ ఇంటర్నేషనల్ హోమియోకేర్ ఇంటర్నేషనల్ వాస్పియన్ కేసీ జెఫ్ ఆర్వీటి నాగేంద్ర నీలావతి ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ దూరు డిస్టిక్ వి టూ జీరో సిక్స్ విక్ వాస్పెమ్మనుండ ఆశిస్తులు మరియు వాస్వి శతమానం పోతుంది ఇవ్వ వార్షికచ్చ శుభాకాంక్ష స్వీర్వక్ష్యమాయుష్యమారో ఆగ్య మావిదా శోభమానం మహియదే ఏ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం వత్సరం చేసేసాను కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో నాన్నా ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా నేను కరూరసపై డీలైట్ ఆప్ యూస్ చేస్తుంటాను దీని ద్వారా ఫండ్ ట్రాన్స్ఫర్చువల్ లోడ్ ఫిక్స్డ్ డిపాజిట్ సర్వీసెస్ ఈ అమ్మా నీ చూసావా అయిపోయారు ఓహో నేను నా బిల్ పేమెంట్స్ మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను ఓకే ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ అప్పుడైతే కేవిబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలం అన్నమాట మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నింటికీ కేవిబీ డీలైట్ యాప్ ఈ రోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసపి నాయకులందరికీ వాసు అమ్మవారి నుండి ఆశస్సులు మరియు వాసు శతమానం బాధ పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం జై వజ్ర వాసవి પ્રતિક્ષણ માનીપલ્લી જ્યુલર્સ